Bigg Boss season 8లో weekend వేడి మొదలైంది. అక్కినేని nagarjuna గారు స్టేజ్ పైకి వచ్చిన తర్వాత పృథ్వీ దుమ్ము దులిపేశారు. పృథ్వీ, ఇది బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నావా, నీ పర్సనల్ హౌస్ అనుకుంటున్నావా అంటూ టార్గెట్ చేసి మాట్లాడారు. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కి బలం ఉండాలి ఫిజికల్ టాస్క్ ఆడడానికి, అలానే బ్రెయిన్ గేమ్ ఆడడానికి కూడా బ్రెయిన్ కూడా ఉండాలి. బిగ్ బాస్ హౌస్కి వచ్చింది ఎందుకో మర్చిపోయి పిచ్చి పిచ్చి ఆటలు ఆడితే ఇలానే ఉంటుంది, త్వరలోనే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా ఏంటి అని పృథ్వీకి గట్టి వార్నింగ్ ఇచ్చారు అక్కినేని nagarjuna గారు. పృథ్వీ నిఖిల్తో సరిసమానంగా ఫిజికల్ టాస్క్లు ఆడి తనదైన శైలిలో గుర్తింపు అందుకుంటున్నాడు. కానీ మరోవైపు సోనియాతో క్లోజ్గా ఉంటూ తన చేతులు పట్టుకొని క్లోజ్గా మెలుగుతూ ఉన్న లైవ్లో కొన్ని విజువల్స్ అయితే బిగ్ బాస్ జూమింగ్ చేసి మరీ వేస్తున్నారు. దీనిపైన nagarjuna గారు మాట్లాడుతూ, నువ్వు హౌస్లో ఎక్కువ రోజులు ఉండాలనుకుంటున్నావా, లేకపోతే అమ్మాయి కంట్రోల్లోకి వెళ్ళి త్వరలోనే హౌస్ నుంచి బయటికి వెళ్ళాలి అనుకుంటున్నావా? టాస్క్లు ఆడితే సరిపోదు, బలం చూపిస్తే సరిపోదు, బుద్ధి గేమ్ కూడా ఆడాలి బిగ్ బాస్ హౌస్లో అంటూ తను చేసిన కొన్ని విజువల్స్ని స్క్రీన్ పైన చూపించి మరీ ఏకిపారేశారు nagarjuna గారు. ఏది ఏమైనా కంటెస్టెంట్స్ అందరికీ చుక్కలు చూపించడానికి వీకెండ్ ఎపిసోడ్లో అక్కినేని nagarjuna గారు సిద్ధమైపోయారు. మరి పృథ్వీ పైన nagarjuna గారు చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.